N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight. Welcome to N forty five news. Panchayati Raj మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన దనసరి అనసూయ సీతక్క నన్ను ఆశీర్వదించిన, దీవించిన ములుగు ప్రజలకు రుణపడి ఉంటా. నా ప్రతి అడుగు అభివృద్ధి వైపు ఉంటుంది. మంత్రి సీతక్క గురువారం రోజు హైదరాబాద్ సెక్రటరియట్లో పంచాయతీరాజ్ మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన దనసరి అనసూయ సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేస్తామని, సమ్మక్క సారలమ్మ దీవెనలతో రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చేసుకుందాం అని నన్ను ఆదరించి అక్కున చేర్చుకొని ఆశీర్వదించిన ములుగు ప్రజలకు సేవ చేస్తారని సీతక్క అన్నారు.